Hero Vijay Deverakonda, Rashmika Mandanna next year ఫిబ్రవరిలో మ్యారేజ్ చేసుకోబోతున్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు ఈ స్టార్ కపుల్ తమ ఎంగేజ్మెంట్ అయిన విషయం అనౌన్స్ చేయలేదు. కానీ అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్ ఇది. వరుస షూటింగ్స్తో బిజీగా ఉన్న రష్మిక పెళ్లి కోసం కొంచెం బ్రేక్ తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. అయితే రష్మికకి బ్యాక్ టు బ్యాక్ షూటింగ్స్ తర్వాత 2 డేస్ టైం దొరకడంతో తన గర్ల్ ఫ్రెండ్స్ అయిన స్టైలిష్ శ్రావ్య వర్మ, నటి వర్ష బొల్లమ్మ, మరికొంతమంది ఫ్రెండ్స్తో కలిసి శ్రీలంక వెకేషన్కి వెళ్ళింది రష్మిక. ఆ వెకేషన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేస్తూ, కొంతమంది మిస్ అయ్యారని షార్ట్ ట్రిప్ అయినా బెస్ట్ ట్రిప్ అంటూ పోస్ట్ చేసింది రష్మిక. ఆ పోస్ట్ చూసిన పలువురు నెటిజన్లు పెళ్లికి ముందు ఇదొక బ్యాచిలర్ ట్రిప్ అయి ఉంటుందంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం రష్మిక మందన షేర్ చేసిన ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.